హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజైతే మన ఛానల్లో ఎంతో రుచికరమైన మరియు ఆరోగ్యకరమైన స్వచ్ఛమైన బర్రెపాల జున్నును తయారు చేయబోతున్నాం. జున్ను అనగానే పిల్లల నుండి పెద్దల వరకు ఎంతో ఇష్టంగా తింటారు. వాస్తవానికి బర్రె ఈనిన మూడవ రోజు పిండిన పాలతో జున్ను చేస్తే చాలా రుచిగా ఉంటుంది. బర్రె ఈనిన మొదటి రోజు పాలను దూడకు పట్టిస్తారు. అలా పట్టించడం వల్ల దూడ ఆరోగ్యంగా ఉంటుంది. సో టాపిక్లోకి వస్తే జున్నును సింపుల్గా మరియు టేస్ట్గా ఎలా చేయబోతున్నామో చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టి జున్ను పాలను ఆ గిన్నెలో పోసుకొని మరిగించుకోవాలి. ఆ జున్ను పాలలో అడిషనల్గా ఎటువంటి నార్మల్ పాలను కానీ పౌడర్ని కానీ కలపకూడదు. అలా చేస్తే జున్ను అంత రుచిగా ఉండదు. పల్లెటూరులో ఎక్కువగా మనం తయారు చేసే విధంగానే తయారు చేస్తారు. 1 లీటర్ జున్ను పాలకు 200 గ్రాముల బెల్లం వేసుకోవాలి. బెల్లానికి బదులుగా చక్కెర కూడా తీసుకోవచ్చు. మరుగుతున్న పాలలో బెల్లం వేసుకొని కలుపుకోవాలి. అలాగే 7-8 మిరియపు గింజలను దంచుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలి. అలాగే 3-4 యాలకులను తీసుకొని వేసుకోవాలి. 5 నిమిషాల పాటు మరగనిస్తే ఎంతో రుచికరమైన మరియు ఆరోగ్యకరమైన జున్ను తయారవుతుంది. జున్ను తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. జున్ను పాలలో ప్రోటీన్, కాల్షియం, విటమిన్లు, ఖనిజాలు అధికంగా ఉంటాయి. జున్ను పాలలో ప్రోటీన్ ఎక్కువగా ఉండడం వల్ల కండరాల నిర్మాణానికి, నిర్వహణకు ఎంతో దోహదపడుతుంది. జున్ను తినడం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది. జున్నులో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. ఇది ఎముకలు, దంతాల బలానికి ఎంతో ఉపయోగపడుతుంది. జున్నులో విటమిన్లు A, B12, K ఉంటాయి. ఖనిజాలలో పొటాషియం, మెగ్నీషియం, జింక్ కలిగి ఉంటాయి. తరచుగా జున్ను తీసుకోవడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే జున్ను తీసుకోవడం వల్ల చర్మ సౌందర్యానికి ఎంతో ఉపయోగపడుతుంది. జున్నులో కొంత కొవ్వు, క్యాలరీలు ఉంటాయి. జున్నును ఎక్కువ తీసుకోవడం కూడా అంత మంచిది కాదు. సో ఫైనల్గా ఓసారి మనమైతే జున్నును టేస్ట్ చేసి చూద్దాం. చాలా అంటే చాలా రుచిగా ఉంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.